సందర్భంగా పతాక ఆవిష్కరణ తర్వాత తహసీల్ గ్రౌండ్లో కొత్తగా విద్యను, క్రీడలను ప్రోత్సహించడానికి ఒక కొత్త కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ చైర్మన్ మరియు కమిషనరు, తర్వాత అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిభను గుర్తించే విధంగా రేపటి కార్యక్రమంలో ఎవరైతే నారాయణఖేడ్ నియోజకవర్గంలోని టాపర్స్ ఉన్నారో 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ వివిధ పోటీ పరీక్షలలో ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళ గుర్తించే విధంగా, తర్వాత ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వారిని కూడా గుర్తించి వారికి కూడా పురస్కారాలు సన్మానించే విధంగా, ఈ ప్రతిభకు పురస్కారాలు అందించే విధంగా, మళ్ళీ మున్ముందు 26 జనవరి ఏవైతే ఉన్నాయో అప్పుడు కూడా ఇంకా దీన్ని ఇంకా కార్యక్రమాన్ని విస్తృతంగా చేసి నియోజకవర్గ స్థాయి అన్ని హై స్కూల్లో నుంచి క్రీడలు నిర్వహించి వారి ప్రతిభను గుర్తించి వారికి పురస్కారాలు అందించే విధంగా ముందు ముందు కూడా కృషి చేస్తాం. రేపు కూడా అందరు పిల్లలతో స్కూల్స్ ఏవైతే పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఫస్ట్ సెకండ్ జడ్జిలను నియమించి ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళ ప్రైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించి దాంట్లో కూడా జడ్జిలు నిర్ణయించిన ముగ్గురికి ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళందరికీ పురస్కారాలు ఇచ్చి మిగిలిన వారికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పేసి ఇచ్చి ప్రోత్సహించాలని మేమందరం డిసైడ్ చేసినాము. మున్ముందు ఇంకా తీసుకొని పోవాలని చెప్పేసి, తర్వాత కొన్ని స్కూళ్ళల్లో ఏదైతే ఉందో 100% రిజల్ట్ వచ్చింది, 10th క్లాస్లో 100% రిజల్ట్ వచ్చింది. తర్వాత 10/10 సాధించిన విద్యార్థులు ఉన్నారు. అత్యధిక విద్యార్థులు 10/10 సాధించినటువంటి పాఠశాలను సెలెక్ట్ చేసి పాఠశాల ఉపాధ్యాయులను కూడా ప్రోత్సహించే విధంగా కృషి చేస్తాను. మున్ముందు అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఎవరైతే సిన్సియారిటీని కరెక్ట్గా పనిచే నారాయణఖేడ్ ప్రాంతానికి చేసిన సేవలను గుర్తించి బెస్ట్ ఆఫీసర్ అవార్డును కూడా నిశ్చయించి బెస్ట్ ఆఫీసర్ అవార్డు కూడా వారికి ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాం. దానికి మీ అందరూ పత్రికా మిత్రులది, తర్వాత పుర ప్రముఖులది, అందరికీ విద్యార్థులది, ఉపాధ్యాయులది, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులది అందరి సహాయ సహకారం ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.